చిన్నారుల ఆరోగ్య సంరక్షణ, ఎదుగుదలకు నులుపురుగుల నివారణ మాత్రలను తప్పనిసరిగా అందించాలని జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు సూచించారు. జాతీయ నులుపురుగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని నెల్లూరు నగరంలోని ఈఎస్ఆర్ఎం హైస్కూల్లో విద్యార్థులకు నులుపురుగుల నివారణకు అల్బెండజోల్ మాత్రలను కలెక్టర్ అందించారు. వైద్య ఆరోగ్య సిబ్బంది సూచనల మేరకు 1 నుంచి 19 సంవత్సరాల వయసు గల బాలబాలికలందరికీ నులుపురుగుల నివారణ మాత్రలు తప్పనిసరిగా అందించాలని కలెక్టర్ సూచించారు. ఈ నెల 24న కూడా ఈ మాత్రల పంపిణీ జరుగుతుందని ఆయన చెప్పారు. చిన్నారుల్లో ఎదుగుదల, మెరుగైన ఆరోగ్య సంరక్షణకు ఈ మాత్రలు ఎంతో ఉపయోగపడతాయని, తల్లిదండ్రులందరూ కూడా తమ బిడ్డలందరికీ ఈ మాత్రలను తప్పనిసరిగా అందించాలన్నారు. కలెక్టర్ వెంట DM&HO doctor Sujatha, programme coordinator doctor Yashwant, demo Kanakaratnam తదితరులు ఉన్నారు.
ఉత్తర క్రియలు మా ఉన్నతికి అహర్నిశలు శ్రమించి మా అభివృద్ధికి బంగారు బాటలు వేసిన మంచి మనసున్న మారాజు మా తండ్రిగారైన శ్రీ ఇందుపూరు శ్రీనివాసులు రెడ్డి గారు ఫిబ్రవరి 4వ తేదీ బుధవారం నాడు స్వర్గస్థులైనారు. వారి పెద్ద కర్మ ఫిబ్రవరి 19వ తేదీ గురువారం ఉదయం 10 గంటలకు నెల్లూరు రూరల్ పొట్టేపాలెం గ్రామంలోని పంచాయతీ ఆఫీసు దగ్గర గల మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది. ఇట్లు కుమారులు ఇందుపూరు అచ్యుత శంకర్రెడ్డి, ఉదయశంకర్రెడ్డి మరియు కుటుంబ సభ్యులు.